చిన్నం రామ కోటయ్య రాజకీయ సమీకరణల స్పీడ్ పెరుగుతోంది. ఆగిరిపల్లిలో చిన్నం ఎన్నికల కార్యాలయం ప్రారంభం. త్వరలో జరగనున్న శాసనసభ ఎన్నికలలో నూజివీడు నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. మాజీ శాసనసభ్యులు చిన్నం రామకోటయ్య శనివారం ఆగిరిపల్లిలో ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించారు. స్థానిక ప్రధాన రహదారిలో శ్రీ వ్యాఘ్ర లక్ష్మీనరసింహస్వామి దేవాలయ రహదారి ఎదురుగా నూతనంగా ఎన్నికల కార్యాలయాన్ని చిన్నం రామకోటయ్య ప్రారంభించారు. అనంతరం కార్యాలయంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నం రామకోటయ్య మద్దతుదారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనల్ని ఎవడో రక్షించలేడు. ఈ కారణంతో నేను పోటీ చేస్తున్నా. నాకు నియోజకవర్గం అభివృద్ధి ఒక్కటే ముఖ్యం. నియోజకవర్గంలో ప్రజలు పక్క ఊరికి వెళ్తే మీ ఊరితో పాటు నా ఊరు కూడా సమానంగా ఉందిరా అని చెప్పుకోగలిగిన పరిస్థితులు తీసుకురావడమే నా ఉద్దేశం. ఆడి ఊరికి వెళ్ళి అయ్యో మా ఊరు ఇట్లా లేదే అని తలంచుకొని వచ్చే పరిస్థితుల నుంచి బయట రావాలి. ఇంతకన్నా గొప్ప అవసరాలు మనకేం లేవండి. ఇంకో ఊరు వెళ్ళినప్పుడు మా ఊరు కూడా మీతో సమానంగా ఉన్నాయా అని చెప్పాలి. మనం ఎందుకు అనుకుంటున్నాం ఆ ఊరోడు గొప్ప అండి, మనం గొప్పలేనే ఉంది. మన అతి నమ్మకం, అతి గౌరవం మననే ముంచుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ ఆలోచించండి. ఎన్నికలకు సమయం ఉంది. ఈ ఉద్దేశంతో నేను పోటీ చేయాలనుకున్నా. ఒకటి. రెండు, ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తామని ఇంకో ప్రశ్న ఉంది. మరి ఇక్కడ రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండోదేమో Telugu Desam party. YSR Congress party.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.